ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మాయ యొక్క అనంత శక్తిని గూర్చి చదువుకుందాం. బాబా మాటలు క్లుప్తముగాను, భావగర్భితముగాను, అర్థపూర్ణముగాను, శక్తివంతముగాను, సమతూకముతోనూ ఉండేటివి. బాబావారు ఎల్లప్పుడూ తృప్తిగా నిశ్చింతగా ఉండువారు. బాబావారు అప్పుడప్పుడు ఇట్లు అనిరి: నేను పకీరుని అయినప్పటికీ ఇల్లు వాకిలి భార్య బిడ్డలు తదితర బాదరబందీలేవీ లేకుండా ఎక్కడికి కదలక ఒకే చోట కూర్చుని ఉన్నప్పటికీ తప్పించుకొనలేని మాయ నన్నునూ బాధించుచున్నది. నేను నన్ను మరచినను మాయను మరువలేకున్నాను. ఎల్లప్పుడూ మాయ నన్ను ఆవరించుచున్నది. హరి యొక్క ఆ ఆదిమాయ బ్రహ్మాదులనే చికాకుపరుచుచుండగా నా వంటి పకీరు అనగా ఎంత? హరి ప్రసన్నుడు అయినప్పుడే ఆ మాయ నుండి తప్పించుకొనుట సాధ్యం. నిరంతర హరిభజనయే దానికి మార్గం. మాయాశక్తిని గూర్చి బాబా ఆ విధముగా పలికెను. తమ భక్తుల మేలు కొరకు బాబా ఇంకా ఏమి చెప్పి ఉన్నారో వినుడు. ఎవరు అదృష్టవంతులో, ఎవరు పాపములు క్షీణించినవో వారే నన్ను స్మరించుట అందు తత్పరులై నన్ను ఎరుగగలరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించుచుండిన వారిని నేను సప్త సముద్రములు దాటించెదను. నా ఈ మాటలను విశ్వసింపుము, తప్పక మేలు పొందెదవు. పూజాతంతుతో నాకు పనిలేదు. షోడశోపచారములు గాని అష్టాంగయోగములు గాని నాకు అవసరము లేదు. భక్తి ఉన్న చోటనే నా నివాసము. ఎంతటి మధురమైన అభయమును బాబా మనకు స్వయముగా అందించెను. మనము చేయవలసినది కేవలము పూర్తి విశ్వాసముతో ఎల్లప్పుడూ సాయినామ స్మరణము. ఇదియే ముక్తి సాధనము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.